ఆ రోజు ఏం మాట్లాడు?
ఎందుకు లేదన్నా, టిప్పర్తోనే గుద్దించింది మరి పోలీస్ స్టేషన్.
ఆ రోజు ఏం మాట్లాడు? నాకు
మరి నీవేం చిన్నోడేమని పెద్దోడేమని మాట్లాడుతున్నావు అన్న? ఒకటి ఉండాలన్నా, నువ్వు ఒక ఒక విధంగా ఉన్నప్పుడు ఒక మంచి మాట్లాడు. చిన్నోడేమానికి రావా అట్లానా? సరే అన్నా, అదే టైం మీద వస్తుంది. ఆ టైం మీద వచ్చినప్పుడు మాట్లాడతాం.
ఊర్ల గురించి మాట్లాడే అవసరం లేదు.
నువ్వు ఊర్లో ఊర్లో పెట్టి కొట్టుకో. నాకు సంబంధం వద్దురా నాయన, గుడి
నువ్వు ఊర్లో పెట్టి కొట్టుకో.
అరే గుడి నుండి టిప్పర్ల నుండి కొట్టుకోమను.
నానే గట్టు బరవ మాట్లాడు మాటలు గారికి మాగిలే ఉంది, మాగిలే తెలుగు మాగలేదా?
టిప్పర్ ఏం అవసరం గుడి నుండి?
మాగలేదా?
ఎవరన్నా ఇప్పుడు నేను
మీ నడుస్తుంది, మాకు నడుస్తుంది మాది. మేము నడిపిస్తాం, మేము నడిపిస్తాం. ఇంగిలా మా టైం వస్తుంది, మాకు టైం వస్తుంది ఇప్పుడు.
మావోడు అడిగినాం, అదే చిన్నోడేమో నీవు
అంతే మీద నడుస్తుందే మా దగ్గర మీద ఒకనా మాది.
ఉన్నాం. సరే చిన్నోడేమోనికి రాడా?
మా ఊళ్ళో కొట్టుకుంటే మళ్ళీ మళ్ళీ ఆడతాం మళ్ళా
పండబెట్టి ఊకే కాదు.
మళ్ళా
ఏ మాకు తెలియదు, నువ్వు గుడికి కొట్టుకోపోతున్నావు, ఎడు కొట్టుకో మాకు తెలియదు.
తెలియదు మాకు.
తెలియరా భయ్, అయిపోయా దానికేముంది?
మాకు చెప్పు తీసుకోపో, మాకు చెప్పి తీసుకోపో, నువ్వు ఎడగా తీసుకోపో, మాకు చెప్పి తీసుకోపో, రెడీ నాకు తీసుకోపో.
ఆడ మీ ఊర్లోనా గుడి?
అరే రెడీ, నువ్వు నన్నే, నువ్వు ఎవడంటే నన్ను నాకు తెలియదు, నేను గుర్తానని, నేను ఒకటేమన్నా అది నేను గుర్తానని, నేను గుర్తా, నేను నేను గుర్తా నేను.
గుర్తానని ట్రాక్టర్లతోనో కొట్టించుకోవాలి, టిప్పర్తోనో లేదు కదా. టిప్పర్ పర్మిషన్ లేదు కదా. సొంతం బండి టిప్పర్తో
మళ్ళా నిన్ను నువ్వు ఎవడన్నానే?
టిప్పర్తో ఉంది అంటే నీకు పిలుస్తాం.
నా చిన్నోడమన్నా అది. ఇప్పుడు ఏడుకోతుంది అది లోడు, ఏ గుడికి పోతుంది చెప్పు, ఏ గుడికి చెప్పాలా, ఏ గుడికి పోతుంది అది? నువ్వు చెప్పాలా, నువ్వు తెలుసా నీకే, నీకు తెలుసా, నువ్వు చెప్పు నాకు ఒకసారి.
ఏం చెప్పాను? నువ్వు ఏం పెట్టుకుని ఏం చేస్తావు?
నేను ఏం చేస్తా కాదు, చూపిస్తా నీ కథ మొత్తం చూపిస్తా, ఎవడైనా చూపిస్తా నీ కథ.
బంద్ చేయి. చిన్నోడేమన్నాడు వదిలే. చిన్నోడేమని చిన్నోడేమని వచ్చినప్పుడు చూపిస్తాం.
చూడు మళ్ళా నేను వీడియో మొత్తం నాతో ఉంటుంది, ఏ ఊరి కథ ఏ మొత్తం చూపిస్తా.
ఎలక్షన్లకు కాలు ఎవడు పెడతాడు?